Praise the lord. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించటం మేలు. మరి మనం ఎలాంటి రోజులలో ఉన్నామంటే అంత్య దినముల అపాయకరమైన దినములలో ఉన్నాం. మరి మనుషులు ఎలాంటి వారంటే 2 తిమోతి 3:1 చూద్దామా. మరి ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకంలాడేవారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. అంటే మొత్తం 18 లక్షణాలు ఉన్నాయండి. నిజంగా మనుషులు పై రూపం ఒకటే కనబడుతుంది, కానీ లోపల ఎన్ని రూపాలు ఉన్నాయి చూడండి. బైబిల్ గ్రంథంలోని మనుషులు ఎలాంటి వారో స్పష్టంగా మనకి వాక్యంలో తెలియపరచబడింది. నిజమేనండి, మనుషులు పైకి ఒకలా మాట్లాడతారు, లోపల ఒకలాగా ఉంటారు. పైకి పెదాల్లోని ప్రేమతోనే మాట్లాడతారు, తీయదనం ఉంటుంది, కానీ లోపల విషంతో కూడి ఉంటుంది. పెడితే ఒక మాట, పెట్టకపోతే ఒక మాట మాట్లాడతారు. మనం పెట్టే తిండి తిని మన వెనకాల మనకు పేర్లు పెడతారు, మనల్ని తిడతారు. అవసరం ఉంటే ఒకలా మాట్లాడతారు, అవసరం లేకపోతే వేరేలా మాట్లాడతారు. డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా. మరి సమాజంలో మనుషులందరూ ఒకలాగా ఉన్నారు. ఎవరు మోసవారో, ఎవరు మనల్ని ప్రేమిస్తున్నారు, ఎవరు నమ్మక ద్రోహం చేస్తున్నారు, ఎవరు అన్యాయం చేస్తున్నారో మనకు తెలియడం లేదు. అందరూ ఒకలాగే ఉన్నారు. కాబట్టి మనుషులను గూర్చి మనం జాగ్రత్త పడాలి. కానీ ఒకటి మాత్రం నిజం, మనకు అన్యాయం చేసిన వారిని దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టడు. మన పట్ల, మన పక్షాన ఉండి దేవుడు యుద్ధం చేస్తాడు. ఆమేన్.